హలో అండి, welcome back to our channel The Home Maker. ఈరోజు వీడియో స్ప్రౌట్స్ ఎలా చేయాలో చూద్దామండి. నేను డీమార్ట్లో మిక్స్డ్ పల్స్ ప్యాకెట్ తీసుకొచ్చాను, హాఫ్ కేజీది. దీంట్లో ఉలవలు, అలసందలు, పెసలు ఇలా అన్ని పల్సెస్ మిక్స్ అయి ఉన్నాయి. స్ప్రౌట్స్ చేసుకోవడం 3 డేస్ ప్రాసెస్ అండి. ఇవన్నీ మిక్స్డ్ పల్స్ కాబట్టి మొలకలు రావడానికి 3 డేస్ టైం పట్టిద్ది. నేను డే 1 ఆఫ్టర్నూన్ 12కి ఒక బౌల్లో 100 గ్రామ్స్ పల్సెస్ తీసుకున్నాను. వాటిని బాగా వాష్ చేసి వాటర్ పోసి 3 టైమ్స్ 4 టైమ్స్ ఎన్నైనా వాటర్ పోయచ్చు. వాటర్ పోసి నానపెట్టాను. నైట్ 10 వరకు నానపెట్టాను. నైట్ 10కి పడుకునే ముందు ఒక క్లాత్ తీసుకొని, వైట్ క్లాత్ తీసుకొని దాని మీద ఈ మళ్ళీ వాష్ చేసుకోండి. స్ప్రౌట్స్కి డ్రై చేసేటప్పుడు మళ్ళీ వాష్ చేసుకోండి, లేకపోతే జిగట జిగటగా ఉంటుంది. 10 to 11 hours ఇలా నానబెట్టుకున్నాక ఒక క్లాత్ తీసుకొని దాని మీద ఇలా డ్రై చేసేసుకొని ఒక 5 మినిట్స్ అలా వదిలేయండి. తర్వాత ఈ రెండింటిని, ఈ పల్సెస్ని మూట కట్టాలి. ఇలా ఈ షేప్లో మూట కట్టాలండి. మరీ గట్టిగా గాలిపోకుండా మూట కట్టకూడదు, కొంచెం గాలిపోయేలాగా మూట కట్టాలి. ఇది డే 1 నేనండి. ఇలా మూట కట్టిన తర్వాత దీన్ని థ్రెడ్ ఉంటుంది కదా, మన సందుల్లో కానీ ఎండ తగలకుండా చల్లగా ఉండే ప్లేస్లో థ్రెడ్కి ఇలా హ్యాంగ్ చేయాలి, ఇలా కట్టాలి. కట్టి అలా వదిలేయండి. మార్నింగ్కి ఇలా లైట్గా కొంచెం మొలకలు వస్తున్నట్టు మనకు అనిపిస్తుంది. తర్వాత డే 2 ఏం చేయాలి అంటే అప్పుడప్పుడు నీళ్లు చల్లుతూ ఉండాలి. ఎండలో పెట్టకూడదండి, చల్లగా ఉండే ప్లేస్లోనే పెట్టాలి. తర్వాత డే 3 మార్నింగ్ నేను ఓపెన్ చేసి చూస్తున్నాను, స్ప్రౌట్స్ ఎలా వచ్చాయో చూద్దాము. ఓన్లీ పెసలు అయితే తొందరగా వచ్చేస్తాయండి. మనం నైట్ 10కి పెట్టేస్తే నెక్స్ట్ డే నైట్ 10 కల్లా వచ్చేస్తాయి. కానీ నాకు డే 3 మార్నింగ్ కావాలి కాబట్టి అన్నీ మిక్స్డ్ పల్సెస్ కాబట్టి అన్నీ రావు, పెసల వరకే వస్తే సరిపోదు కదా, మీ అన్నిటికీ రావాలి కదా. అందుకని డే 3 మార్నింగ్ ఓపెన్ చేశాను. చాలా బాగా వచ్చినాయి అండి, ఏది వేస్ట్ అవ్వలేదు, అన్ని మొలకలు చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు మనం ఈ మొలకల్ని ఎక్కువగా అయినా కానీ చేసుకోవచ్చు, హాఫ్ కేజీ, పావు కేజీ అలాగైనా చేసుకోవచ్చు. మనకి కావాల్సిన దాన్ని బట్టి చేసుకోండి. ఒక కంటైనర్, ఎయిర్ టైట్ కంటైనర్ తీసుకొని ఈ ఎయిర్ టైట్ బాక్స్లో న్యూస్ పేపర్ వేసి దాని మీద మనం తయారు చేసుకున్న స్ప్రౌట్స్ వేసి మూత ఎయిర్ పోకుండా గట్టిగా పెట్టేసేయండి. ఇవి 7 days to 10 days store చేసుకోవచ్చండి ఫ్రిడ్జ్లో.
ఈ స్ప్రౌట్స్తో మనం డైరెక్ట్గా తినేయచ్చు, ఉడకబెట్టుకొని చాట్లా చేసుకోవచ్చు, గుగ్గిళ్ళలా చేసుకోవచ్చు, చాలా టైప్స్ వెరైటీస్ చేసుకోవచ్చు అండి. వీటిల్లో మనం పచ్చి వేరుశనగ పప్పు, శనగలు, ఎర్ర శనగలు, తెల్ల శనగలు అలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ యాడ్ చేస్తే కనుక 24 అవర్స్ దాటి ఇంకొక 8 to 10 hours ఉంచుకోవాలి. పెసలు అయితే తొందరగా వచ్చేస్తాయి. మిక్స్డ్ పల్సెస్ చేసినప్పుడు ఇంకా ఎక్స్ట్రా టైం ఉంచుకోవాలి. వీటిల్లో క్యారెట్ ఇలా వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకొని తినచ్చండి డైరెక్ట్గా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Thanks for watching అండి.